UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
రాజ్ తరుణ్ చెప్పాడు చాలా సందర్భాల్లో కూడా. ఏమని అంటే చాలా సార్లు డ్రగ్స్‌కి అలవాటు పడింది లావణ్య. వద్దని ఎంత చెప్పినా వినలేదు. అందుకే నాకు విసుగొచ్చేసింది. చెడు సావాసాలు చేసింది లావణ్య. మరి చెడు సావాసాలు చేసిన లావణ్య, రాజ్ తరుణ్ వద్దనుకున్న లావణ్య, రాజ్ తరుణ్ కోసం ఎందుకు ఫైట్ చేసింది?
నేను రాజ్ తరుణ్ వద్దని ఎప్పుడు అనుకోలేదండి. ఈ గొడవలు జరుగుతున్న దాంట్లోని ఇలా శేఖర్ భాషతో ఎలా చేయిస్తాడు వీడు అన్న కోపంలో ఏ నాకు వద్దు అని ఆ ఫ్రస్ట్రేట్ అవుతానేమో కానీ బంధాన్ని అయితే నేను ఎప్పుడూ వదులుకోలేదు, వదులుకోను.
లాస్ట్ ఎప్పటి వరకు కలిసున్నారు రాజ్ తరుణ్, లావణ్య?
కలిసే ఉన్నాం. మొన్న మార్చ్ 15వ తారీఖు వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి. ఈ ఇయర్.
మార్చి 15. అంటే అప్పటికి మీ మధ్య గొడవలు అవుతున్నాయి.
గొడవలు ఎప్పుడు అవుతూనే ఉంటాయండి. గొడవ పడని రోజు అంటూ ఉండదు, కలిసిపోని రోజు అంటూ ఉండదు.
అంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది?
సో మనం ఇందాక బ్రేక్ అయిన దగ్గరికి వెళ్తే మస్తాన్ సాయి టాపిక్ది బ్రేక్ అయ్యాం.
అవును.
ఆ గొడవ I think అది క్లియర్ చేసేస్తే బెస్ట్ ఏమో.
అవును.
మా కమ్యూనిటీలో ఇల్లు తీసుకోలేదు తను, దగ్గరలోనే వేరే ఎక్కడో తీసుకున్నాడు. సో ఆ ఇంటికి ఇల్లు తీసుకున్నాక పార్టీకి మమ్మల్ని పిలిచాడు మస్తాన్ సాయి.
ఓకే.
సో నేను, చింటూ, మా పక్కన మా నైబరు రాజ్ తరుణ్, ప్రీతి ఉదయ్ వీళ్ళు కూడా ఉన్నారు. నెక్స్ట్ అంతా వచ్చారు. అందరం కలిసే వెళ్ళాం. మరి ఎందుకు రాజ్ తరుణ్ తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టాడు నన్ను? ఎందుకు ఎంకరేజ్ చేశాడు? మస్తాన్ సాయిని మళ్ళీ ఎందుకు పార్టీస్కి రమ్మని ఇతను పిలిచేవాడు? రాజ్ తరుణ్ లేకుండా మస్తాన్ సాయిని నేను హిడెన్గా కలవడము, హిడెన్గా ఉండడము ఎప్పుడూ జరగలేదు.
ఎప్పుడు జరగలేదు.
ఏది జరిగినా రాజ్ తరుణ్ ప్రెజెన్స్లోనే జరిగింది. ఇది 100% నిజం.
మరెందుకు రాజ్ తరుణ్ సమక్షంలోనే ఇదంతా జరిగిన తర్వాత కూడా రాజ్ తరుణ్ ఇప్పుడు మస్తాన్ సాయి లావణ్యకు ఎందుకు అక్రమ సంబంధం అంటగట్టారు?
తనకి వదిలించుకోవడానికి ఇప్పుడు రీజన్ కావాలి.
ఓకే.
నేను బయటకు వచ్చి ఇప్పుడు చేసిన
అంటే ఇప్పుడు మిమ్మల్ని వద్దనుకుంటున్నాడు రాజ్ తరుణ్ పూర్తిగా, అదేనా?
అండ్ కోపం కూడా. కేసు పెట్టడం అన్న చాలా పెద్ద విషయం కదా. కేసు పెట్టాను. That first రాజ్ తరుణ్ మీద పెట్టలేదు, మాల్వి మల్హోత్రా పైనే. వాడి పక్కన ఉంది అప్పుడు అమ్మాయి, అది గోల గోల చేసి ఉంటుంది. సో మనోడు బయటకు వచ్చేసి ఇది చేసేసాడు, ఎఫ్ఐఆర్ అని కాపీ మాట్లాడాడు, క్లబ్ శేఖర్ భాషను దింపేశాడు. వాడు తప్పు అని నేను చూపిస్తున్నప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ వాడు అమ్మాయి మంచిది అని అలా చెప్తాడు.
ఇప్పుడు రెండు కుటుంబాలు కూడా ఒప్పుకున్నాయి 3 నెలల తర్వాత అన్నారు. మరి రాజ్ తరుణ్ మిమ్మల్ని కాదని పక్కన వెళ్తున్నాడు అని చెప్పేసి ఎప్పుడు రాజ్ తరుణ్ వాళ్ళ పేరెంట్స్కి కానీ ఇటు మీ పేరెంట్స్కి కానీ మీరు చెప్పలేదా ఈ సమస్య?
మా పేరెంట్స్కి తెలుసు, రాజ్ తరుణ్ పేరెంట్స్కి కూడా తెలుసు. రాజ్ తరుణ్ పేరెంట్స్కి లావణ్య పోవడమే కావాలేమో అని అంటాను. ఎందుకంటే మేబీ అందమైన కోడలు వస్తుంది అనుకుంటారు, లేకపోతే డబ్బున్న కోడలు వస్తుంది అనుకుంటారు, లేకపోతే ఏమో మరి తెలీదు నాకు.
అంటే అంతకుముందు మీతో సపోర్ట్‌గా మాట్లాడేవాళ్ళు కాదు.
మాకెప్పుడు సపోర్ట్‌గానే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ఈ షేడ్ చూసే నాకు షాక్ అసలు. నేను యూఎస్ బయలుదేరానండి. యూఎస్ బయలుదేరాక, సో ఇప్పుడు మీరు అడిగినట్టు ఎప్పుడు విడిపోయారు ఇది అంటే జనవరి 18న 19న నన్ను ఫ్లైట్ ఎక్కిచ్చారు వచ్చి వాళ్ళ మమ్మీ డాడీ, మా మమ్మీ డాడీ, రాజ్ తరుణ్, కార్తీక్, మేము అందరం ఇంట్లోనే ఉన్నాము. నన్ను వచ్చి ఫ్లైట్ ఎక్కిచ్చారు వీళ్ళందరూ. నేను యూఎస్ వెళ్ళాను. కుక్కపిల్ల డిపోర్ట్ అవ్వడంతో, నేను కూడా డిపోర్ట్ కాదు మళ్ళీ, కుక్కపిల్లకి ఆన్లైన్ ఫామ్ ఏదో లేదు. సో నేను మళ్ళీ వెనక్కి రావడం జరిగింది వాడిని దింపడానికి. నేను ఒక కుక్క పిల్లనే వదిలేయలేదు, అక్కడ వదిలేయచ్చు. ఇప్పుడు యూఎస్ వరకు వెళ్ళి ఎవరు అలా రారు, అన్ని అవర్స్ ఫ్లైట్ మళ్ళీ.
ఓకే.
కుక్కపిల్లని దింపడానికి వచ్చాను. కుక్కపిల్లని దింపడానికి వచ్చిన నన్ను అరెస్ట్ చేసి ప్రిజన్కి పంపించారు. ప్రిజన్లో 43 డేస్ ఉన్నాను నేను. బయటకు వచ్చే 2 డేస్ ముందు రాజ్ తరుణ్, అవును.
ఎందుకంటే అప్పుడు ఆ డ్రగ్స్ కేస్ అని కూడా మిమ్మల్ని ఇది చేయడం జరిగింది.
సో రాజ్ తరుణ్, అవును,
మరి అప్పుడు మీకు పాజిటివ్ రాలేదా? పాజిటివ్ వస్తేనే కదా పంపిస్తారు.
నన్ను అసలు చెక్ కూడా చేయలేదు.
చెక్ చేయకుండా ఎలా పంపించారు?
అది ఇంకా ఇప్పుడు నేను పోలీసుల పైన యాంటీ అయితే అవ్వదలుచుకోలేదు. ఇప్పుడు అవుతున్న వాటికి నన్ను ఎంత రెచ్చగొట్టి నువ్వు ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదు అని వాళ్ళని ఏమైనా అంటే అది నాకు యాంటీ అవుతుంది. కానీ ఎందుకు?
ఎందుకంటే యాజ్ ఏ రూల్ ప్రకారం కూడా అన్ని టెస్టులు చేసినాకే వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి.
అవును అవును
తీసుకుంటారు కూడా.
అవును
మీరేమో నన్ను టెస్ట్ చేయలేదు, నాకు ఎలాంటి పాజిటివ్.
అవును. ఇప్పుడు సాక్ష్యాలే లేవు. మీరే నార్సింగి పోలీస్ స్టేషన్ చేయండి, ఆ అమ్మాయి పైన అయిన కేసులో సాక్ష్యాలు ఏంటి అని అడగండి.
ఇప్పుడు ప్రీతి, ఉదయ్ వీళ్ళిద్దరు ఉన్నారు. మీరేమో డ్రగ్స్ నాకు తెలీదు అంటున్నారు. మీ ఫ్రెండ్సే ప్రీతి, ఉదయ్ మీ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ కూడా కాదండి, గౌతమ్ అని ఒక అతను ఉన్నాడు, రాజ్ తరుణ్కి కొంచెం క్లోజ్. అతను ఉదయ్ అని ఒక అబ్బాయిని తీసుకొచ్చాడు. అలా నాకు తెలుసు ఉదయ్ గౌతమ్ త్రూగా. వాడు అక్క అక్క అనేవాడు. ఇప్పటి వరకు నాకు ఉన్న ఫ్రెండ్స్లోని ఎవరైనా వచ్చినా ప్రతి ఒక్కరికి నేను అక్కని లేదా చెల్లిని. ఎవరైనా అవ్వనున్న వాళ్ళు ఉన్నారంటే వీళ్ళే మస్తాన్ వీళ్ళే తప్ప, ఎవరైనా ఫస్ట్ అబ్బాయిని చూసేస్తే అన్న తమ్ముడు అనేస్తాను నేను. అలా వాడిని తమ్ముడే అన్నాను. అక్క నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి పరిచయం చేశాడు. ప్రీతిని నాకు ప్రీతికి ఒక 5 months పరిచయం మాత్రమే. ఆ 5 monthsలో ఒక 5-6 టైమ్స్ కలిసి ఉంటాను. ఈ ప్రీతి మొహం కూడా చూసి ఇప్పటికైతే ఒక 1.5 year పైన అయిపోయింది.
మీ ఇంట్లో కూడా ఉంది అని.
అదే రాజ్ తరుణ్ బర్త్డేకి వచ్చారు వాళ్ళు last year, I mean 2022 23 May, sorry 2022 మేకి వచ్చారు వాళ్ళు. ప్రీతి పరిచయం అయిన 2 monthsకి మస్తాన్ సాయి పరిచయం నాకు.
వీళ్ళందరికీ డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి మరి?
మా ఇంట్లో అయితే జరగలేదండి, అది కన్ఫర్మ్. మా ఇంటికి వచ్చినప్పుడు గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నాం మేము, 15 మంది. రాజ్ తరుణ్ బర్త్డేకి వచ్చిన డైరెక్టర్ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, పని వాళ్ళతో సహా అందరూ ఉన్నారు. నిజంగానే బర్త్డే పార్టీ మాత్రమే జరిగింది.
ఎందుకు అంటే మీరు రాజ్ తరుణ్ పైన కేసు పెట్టి రాజ్ తరుణ్ నన్ను మోసం చేశాడు అనేంత వరకు కూడా ఇండస్ట్రీలో కూడా ఎవరికీ తెలియదు రాజ్ తరుణ్కి పెళ్ళయింది అని.
అవును,
మరి ఇండస్ట్రీ వాళ్ళు అంతకుముందు ఎవరైనా వచ్చేవాళ్ళ?
వచ్చేవాళ్ళు. రాజ్ తరుణ్ పనిచేసిన ప్రతి డైరెక్టర్కి నేను తెలుసండి. నేను ఒకదాన్ని ఉన్నాను, నా ఎగ్జిస్టెన్స్ ఉంది అన్నదైతే తెలుసు.
మరి ఇప్పటివరకు ఒక్కరు కూడా బయట ఎందుకు పెట్టలేదండి?
అందరికి రాజ్ తరుణ్ ముఖ్యమవుతాడు కానీ నేను ఎందుకు అవుతాను?
ఓకే.
యాహ్!
ఇండస్ట్రీ పరంగా తను కావాలి కాబట్టి వీళ్ళు బయట పెట్టలేదంటారు.
హ్మ్.
ఇంత ఫైట్ జరుగుతున్నా మరొక్కరు కూడా ఈ విషయం పైన ఏమంటున్నారు, మాకు అసలు పెళ్ళయిందని ఎవరికి కూడా తెలియదు, పెళ్లి కాలేదు అని చెప్పేసి ఇండస్ట్రీ వాళ్ళు కూడా అంటున్నారు. ఇంకొకటి ఈ అమ్మాయి ప్రీతి విషయానికి వస్తే మరి వాళ్ళకు డ్రగ్స్ మా ఇంట్లో అసలు మాకు తెలియదు అని మీరు అంటున్నారు. కానీ మస్తాన్ సాయి, ప్రీతి, ఉదయ్ వీళ్ళు ముగ్గురు కూడా మేము ప్రూఫ్స్తో సహా బయట పెట్టేస్తామని చెప్పేసి కూడా కొన్ని ఆధారాలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి అవన్నీ అబద్ధాలంట.
ఇప్పుడు ఆధారాలు మీరు మాట్లాడడానికొస్తే మొన్న ఒకటి వీడియో ఒకటి రిలీజ్ అయింది నాది. మీరు చూసుంటే అందులో నేను సన్నగా ఉంటాను. అది ఎప్పుడో పాత వీడియో. ఆల్రెడీ మస్తాన్ కేసులో వాడిన వీడియో అది. నన్ను ఇది చేయడానికి. ఆ వీడియో తీస్తుంది ఎవరు? ఫస్ట్ ఆ పాయింట్ రావాలి.
ఎవరు తీశారు?
మస్తాన్ వాళ్ళ తమ్ముడు గణేష్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. తను. ఆ వీడియో కాల్‌లో మస్తాన్ ఉన్నాడు ఆల్రెడీ. అది వీడియో కాల్ మీరు చూసుంటే ల్యాప్‌టాప్‌లో కూడా కాల్ అది. దాన్ని మస్తాన్ స్క్రీన్ రికార్డ్ చేశాడు. అవన్నీ మస్తాన్ కలెక్ట్ చేస్తున్న ఎవిడెన్సెస్ టు ట్రబుల్ మీ. అప్పుడు మేము కొట్టుకుంటున్న ఒక టైంలో. ఇప్పుడు లేదులేండి మళ్ళీ. సో నేను అతని పైన కేసు పెట్టానండి. ఇప్పుడు ఒకరి పైన కేసు పెడితే ఎవరేమి ఊరికే కూడా ఉండరు కదా. సో నన్ను ఇబ్బంది పెట్టాలి. ఆ ఇబ్బంది పెట్టడానికి చేసిన ఏవైతే కాల్ రికార్డింగ్స్ ఉన్నాయో, ఆ వీడియోస్ ఉన్నాయో, అవి ఇప్పుడు తీసుకొచ్చి దీనికి వాడతానంటే ఎంతవరకు కరెక్ట్?
అదే ఆ రోజు వాడారు, మరి అన్ని రిలీజ్ చేశారు కూడా.
అవును. అది దీనికి ఎలా యూజ్ చేస్తారు అంటున్నాను.
ఇప్పుడు ఆ వీడియోస్కి సంబంధించి ఆ వీడియోస్ అలా తీశారు వాళ్ళు అని చెప్పేసి రాజ్ తరుణ్కి తెలుసా?
అన్నీ తెలుసండి. రాజ్ తరుణ్కి తెలుసు. రాజ్ తరుణ్ షీ టీమ్కి వచ్చాడు. మా కేసు తెలుసు, ఎఫ్ఐఆర్ కాపీ తెలుసు, ఇలా పెట్టు, ఇలా పెట్టొద్దు అని ప్రతిదీ రాజ్ తరుణ్తో నేను డిస్కస్ చేశాను. మా లైఫ్లో రాజ్ తరుణ్కి తెలియకుండా వెనక నేను ఇది చేశాను అన్న ఏ ఎపిసోడ్ లేదు.
రాజ్ తరుణ్ది లావణ్యది రిలేషన్షిప్ ఎలా ఉండేది? అంటే ఈ గొడవలన్నీ ఏం జరగకముందు
చాలా బాగుండేదండి. ఎంత బాగాలేకపోతే నేను ఆ మనిషి కావాలని ఇప్పుడు కూడా అంటాను. యా.
అంటే తనెందుకు మరి వద్దనుకుంటున్నారు?
మాల్వి ఉంది కదండి, he stuck there. Raj Tarun అక్కడ స్టక్ అయిపోయి ఉన్నాడు. యా.
అసలు మాల్వి మల్హోత్రా పాత్ర ఏంటి వీళ్ళిద్దరి మధ్య?
ఆమె ఏమి అనుకొని వచ్చిందో, లేకపోతే ఆమెకి ఎవరైనా డబ్బులు ఇచ్చి రాజ్ తరుణ్ని లావణ్యని విడగొట్టు అన్నారో, లేకపోతే ఆమె కనెక్ట్ అయిందో, ఆమె రాజ్ తరుణ్ని ప్రేమిస్తుందో, రాజ్ తరుణ్ కావాలనుకుంటుందో, అది కరెక్ట్ కాదు. ఓకే. ఇంకొక మనిషికి సంబంధించిన మనిషిని ఎలా తీసేసుకుంటుంది?
ఓకే.
ఇప్పుడు వెళ్ళి వినాయక చవితి పూజ చేసుకుంటున్నా నేను రాజ్ తరుణ్, రేపు వచ్చి అదే చెప్తారేమో. మా ఇంట్లో నాతో పాటు చేసుకోవాల్సిన మనిషి 11 సంవత్సరాలు మేము అలాగే ఉన్నాం. 10 సంవత్సరాలు ప్రతి వినాయక చవితికి, ప్రతి పండక్కి, దివాళీ అయితే దివాళీ, వినాయక చవితి అయితే వినాయక చవితి, దసరా అయితే దసరా కలిసి చేసుకున్నాం మేము. నాతో పాటు ఉండాల్సిన మనిషి ఇప్పుడు తను ఎలా తీసుకుంటుంది?
ఓకే.
యా.
ఇదంతా బాగుంది. కాకపోతే ఇప్పుడు చట్టం చెప్తుంది, అందరూ కూడా ఏమంటారు అని అంటే వాళ్ళిద్దరికి పెళ్లి కాలే కాబట్టి లివింగ్ రిలేషన్లో ఉండొచ్చు అనేది ఒకటి ఉంది. మరి అలాగే ఉన్నాను తప్పేంటి అనే కింద అవుతుంది. దాన్ని ఎలా తీసుకుంటారు?
అంటే లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నాము అంటే 11 ఏళ్ళు ఉండి వదిలేస్తారా? ఓకే. లివింగ్‌లో ఉంటే ఎప్పుడైనా ఉండొచ్చు, ఎప్పుడైనా వదిలేస్తారు అనడానికి నేను కుక్క పిల్లనా? నాకు మాట చెప్పరా? నాకు చేసింది అదే అండి చెప్తున్నా.
అంటే ఇప్పుడు మీకు పెళ్ళయిందని మీరు మాత్రమే అంటున్నారు.
నాకు చేసింది మోసం, నమ్మక ద్రోహం. అది లివింగ్ రిలేషన్‌షిప్ అవ్వనివ్వండి, తాళి కట్టనివ్వండి. ఇప్పుడు పెళ్లి అన్న కాన్సెప్ట్ కూడా మనుషులు మనం పెట్టుకుందే కదండీ. అవునా కదా? ఒక అమ్మాయికి, అబ్బాయికి మధ్యలో ఒక అగ్రిమెంట్ అనుకోండి, ఒక నమ్మకం అనుకోండి, ఒక మాట అనుకోండి. ఇద్దరు కలిసి జీవనం సాగిస్తారు. అలాగే సాగించాం మేము. నా మెడలో 3 ముళ్ళేసిన తర్వాతే నేను రాజ్ తరుణ్ ఒక ఇంట్లో భార్యాభర్తలుగా ఉన్నాం. అప్పటి వరకు రిలేషన్‌షిప్‌లో ఉన్నాం. మేము ఎప్పుడూ ఫిజికల్‌గా ఉండడము అలా ఎప్పుడు చేయలేదు. 2014 నుంచి మాత్రమే ఎప్పుడు ఎలా అయితే పెళ్ళయిందో అలాగే భార్యాభర్తలాగా లైఫ్ స్టార్ట్ చేశాం. తాళి కట్టడం మాట నిజం. అది నేను కోర్టులో ప్రూవ్ చేసుకుంటాను. ఇలా ఎప్పుడైతే ఎలా అయితే 3 సంవత్సరాలే ఉన్నాను అని చెప్పాడో, ఇప్పుడు చార్జ్ షీట్ వచ్చే ఎలా అయితే నిజం బయటకు వచ్చిందో, కోర్టులో కూడా అది బయటకు వస్తుంది.
ఈ విషయం ఇప్పటికీ ఒక ఏమంటారు రహస్యంగా దాగిన విషయం ఏంటంటే, అందరికీ అర్థం కాని విషయం కూడా, మీ తరఫు నుంచి మీరు చాలా వరకు కూడా ఆధారాలు బయట పెట్టారు. రాజ్ తరుణ్ వైపు నుంచి తను కూడా చాలా ఆధారాలు కూడా బయట పెట్టారు. మీ ఇద్దరి మధ్యలో చాలా మంది కూడా చాలా రకాల వ్యక్తులు కూడా మధ్యలోకి రావడము, వాళ్ళ వర్షన్లో వాళ్ళు కూడా చాలా వరకు ఆధారాలు బయట పెట్టడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా రాజ్ తరుణ్ లావణ్యల పెళ్లి ఫోటోలు ఒక్కటి కూడా దానికి సంబంధించిన ఆధారాలు ఒక్కటి కూడా బయటికి రాలేదు. ఎందుకని?
That's what మేమిద్దరం లవ్ మ్యారేజ్ చేసుకున్నాం.
అవును.
వెళ్ళి ఆర్య సమాజ్లోనో లేకపోతే ఇంకో నలుగురు ముందో చేసుకోలేదు. మాకే భయం, మేమిద్దరం డిసైడ్ అయ్యాం, ఇద్దరమే చేసుకున్నాం. చేసుకున్న మూడో నెలల వరకు ఎవరికి చెప్పలేదు అండ్ ఏమీ దిగలేదు. కాబట్టి మా ఇంట్లో దిగిన ఆ సెల్ఫీస్ తప్ప ఏమీ ఇది లేవు. మరి అదే రాజ్ తరుణ్ అతని డబ్బులతో అతని కార్డుతో నాకెందుకు బంగారం కొనిచ్చాడు, తాలిబొట్టు, పుస్తలు, ఇప్పుడు వేసుకున్న ఇది కూడా నల్ల పూసలు రాజ్ తరుణ్ తన చేత్తో తను కొనిచ్చినవే. మరి ఎందుకు సంబంధం లేని ఒక అమ్మాయికి కొనిచ్చాడు?
పోనీ మ్యారేజ్ అయిన